హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో అసలు వాటర్ వేయకుండా chickengravy కర్రీని తయారు చేసుకోవచ్చు, అది ఎలాగో చూసిద్దాం. దీనికోసం ముందుగా 500 గ్రాముల వరకు చికెన్ తీసుకోవాలి. శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇప్పుడు ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలకు నేను 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్టు, కారం, చికెన్ మసాలా పౌడరు, అలాగే పసుపు వేసుకోవాలి. దీని తర్వాత ఒక చిన్ని టీ గ్లాస్ వరకు పెరుగును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. దీని తర్వాత కొత్తిమీర అలాగే పుదీనా ఆకులను సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోవాలి. ఈ కూరకి పుదీనా మరియు కొత్తిమీర ఆకుల ఫ్లేవరు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత చేత్తో ముక్కలన్నిటికీ మసాలాలన్నీ పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోవాలి. ఇలా ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో షాజీరా, జీలకర్ర, అనాస పువ్వు, లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ హోల్ బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 9 నుంచి 10 వరకు జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు కూడా వేసుకున్న తర్వాత 3 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని 3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్లో పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చికెన్ వేగడానికి ఎక్కువ సమయం పట్టదు. 3 మినిట్స్ 5 మినిట్స్లో మొత్తం కుక్ అయిపోతుంది. ఇలా చికెన్ ఫ్రై అయిన తర్వాత ఈ స్టేజ్లో మనము ఉప్పు, కారం, మసాలా లాంటివి ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. నేను వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ నాకు కరెక్ట్గా సరిపోయాయి, అందుకనే నేను వేసుకోలేదు. ఇలా 3 మినిట్స్ తర్వాత ఈ విధంగా కుక్ అయిపోతుంది. ఈ టైంలో మనం ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయనవసరం లేదు. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ కూడా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా కుక్ చేసుకోవాలి. అసలు హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల మనము వాటర్ వేయలేదు కాబట్టి మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో మాత్రమే, లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ మాత్రమే కుక్ చేసుకోవాలి.
ఇలా 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాల పాటు దీన్ని డిస్టర్బ్ చేయకుండా ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టేయాలి. ఇలా 5 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల మసాలాలన్నీ బాగా పడతాయి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మన chikken curry ఈ విధంగా రెడీ అయింది. ఇందులో మనం ఎటువంటి వాటర్ వేయకపోయినా కానీ ఎంత గ్రేవీ వచ్చిందో చూసారా. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పరాటా, చపాతీ అలాగే బగారా అన్నంలోకి కలుపుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్ని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా తయారు చేస్తే పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.